Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదుము. ఒక పట్టుపురుగు పట్టు నూలుతో బహు ప్రయాసముతో శ్రద్ధతోనూ తన గూడును కడుతుంది. దానిని చూచిన ఒక సాలెపురుగు కూడా తన గూడును అల్లుట ప్రారంభించి త్వరగా ముగిస్తుంది. అయితే పట్టుపురుగు ఇంకనూ నూలును చుట్టుచు బహు ప్రయాసపడుట ఈ సాలెపురుగు చూచి ఇలా అంటుంది, నేనెంత త్వరగా గూడు అల్లితినో చూసావా అని ఎగతాళి చేస్తుంది. దానికి పట్టుపురుగు ఇలా సమాధానం చెబుతుంది, అవును, అది నిజమే, కానీ నీవు ఎంత త్వరగా అల్లితివో అంత త్వరగా నీ వల తెగిపోతుంది. మనుషులు దానిని బూజు అని తుడిచివేస్తారు. నీవు అల్లినది నేతకు పనికిరాదు. అయితే నా నేతలు మాత్రం రాజులు రాణులు అందమైన బట్టలుగా ధరించుకొని ఉపయోగిస్తారు. నిజమే కదండి. లోకానుసారముగా అడ్డదారిలో వెళ్ళేవారు గొప్ప అభివృద్ధి చెంది ఈ సాలెపురుగు వలె నిన్ను ఎగతాళి చేయవచ్చు. కానీ ఆత్మ సంబంధమైన జీవితంలో ఎదుగుచున్న నీవు మాత్రం ఒక పట్టు పురుగు వలె దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత అనే పందెములో ఓపికతో పరుగెత్తుగాని నిరుత్సాహపడకు.